కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలపైన దేశవ్యాప్తంగా గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని పల్నాడు జిల్లా నర్సారావుపేటలో ఆర్టీసీ బస్టాండ్ నుండి స్థానిక ఆర్టీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో కార్మిక సంఘ నాయకులు, రైతు సంఘ నాయకులు మరియు కార్మికులు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వాళ్ళ కుటుంబాలకు ఆధారం కల్పించేది కూడా చేస్తా ఉన్నారు. ఇలాంటి పదకొండు డిమాండ్లు మీద ఏ ఒక్కటి పరిష్కారం కాకుండా అట్లనే ఐదుగురు రైతుల్ని ఒక జర్నలిస్టుని చంపినటువంటి కేంద్ర మంత్రి అంతమందిని హత్య చేసిన అతను మనగాడిగా తిరుగుతున్నాడు. కేంద్రంలో ఒక చట్టం ఉందా లేదా, ప్రభుత్వం ఉందా లేదా అన్నట్టుగా ఒక అరాచక పాలన సాగుతుంది. దానికి వ్యతిరేకంగా కూడా రైతాంగం, కార్మిక వర్గం ఈరోజు దేశవ్యాప్తంగా బజారులోకి వచ్చింది. ఈ వచ్చినటువంటి క్రమాన్ని ఈరోజు చూస్తే మోడీ వచ్చిన
వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత. ఇవ్వాలి గిట్టుబాటు ధరల చట్టాన్ని.
రైతాంగం మీద కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలకు నిరసన తెలియజేస్తూ, అలాగే ఈ దేశంలో యాభై శాతం పైబడి యాభై కోట్ల పైబడి కష్టజీవులు, కార్మికులు, సంపద సృష్టించేటువంటి పేద ప్రజలు, రెక్కలు అమ్ముకొని డొక్కలాడేటటువంటి పేద రైతాంగం, కష్టజీవులు ఈ దేశంలో కష్టపడి సంపదను సృష్టిస్తూ ఉంటే, ఈ సృష్టించిన సంపద మొత్తాన్ని ఈ నరేంద్ర మోడీ కార్పొరేట్ రంగానికి అప్పచెప్పాలని చూస్తున్నటువంటి విధానాల్ని నిరసిస్తూ ఈ రోజున దేశవ్యాప్తంగా కార్మికులు, రైతాంగం ఉమ్మడిగా అన్ని కేంద్ర ప్రభుత్వ విధానాలకు నిరసనగా ఈ యొక్క ర్యాలీలు, ధర్నాలు, సదస్సులు అనేక రూపాల్లో నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. ప్రేమ కామ్రేడ్ సోదరులారా, దేశంలో సంవత్సరం పాటు రైతులతో బట్టి రైతుల వ్యతిరేక చట్టాలు తెచ్చిన నరేంద్ర మోడీ దిగి వచ్చేదాకా ఢిల్లీ నడిబొడ్డులో రైతాంగం సంవత్సరం పాటు పోరాడారు. వాళ్ళ మీద అనేక నిర్బంధ కాండలు, పోలీసుల లాఠీ ఛార్జీలు, అనేకమైన ప్రభావాల ఫలితంగా ఏడు వందల మంది రైతాంగం చనిపోయినటువంటి పరిస్థితి. ఆ రైతాంగం మొత్తానికి కూడా ఎక్స్గ్రేషియా ఇస్తామన్నారు, ఇంతవరకు అమలు చేయలేదు. అలాగే మూడు నల్ల చట్టాలను వెనక్కి తీసుకున్న ఫలితంగా రైతులకు గిట్టుబాటు ధరకి చట్టాన్ని తీసుకొస్తామని చెప్పాడు నరేంద్ర మోడీ. నీ మాటలు మేము నమ్మం, వ్రాతపూర్వకంగా ఇవ్వాలని రైతాంగం, రైతు సంఘాలు డిమాండ్ చేసినటువంటి నేపథ్యంలో వ్రాతపూర్వకంగా ఖచ్చితంగా రైతు వ్యతిరేక చట్టాలని వెనక్కి తీసుకోవటమే కాకుండా రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ మధ్యలో జరిగినటువంటి అనేక పోరాటాల్లో రైతుల్ని లారీలతో, ట్రాక్టర్లతో తొక్కించి అమానుషంగా ఈ కేంద్ర ప్రభుత్వం కపట ప్రేమను చూపిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం కర్కశంగా కేంద్రంలో జరుగుతున్న కార్మిక రైతుల విధానాల పట్ల కర్కశంగా తొక్కివేయాలని చూస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తా ఉన్నాం. అందువల్ల ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలే కాదు, ఇవాళ ప్రజాస్వామ్యం, రాజ్యాంగం ప్రమాదంలో పడింది. వామపక్షాలుగా, లౌకికవాద పార్టీలుగా ఈ యొక్క నరేంద్ర మోడీ నియంతృత్వ విధానాన్ని మనం తీవ్రంగా వ్యతిరేకించాలి, ఖండించాలి, ప్రజా ఉద్యమాలు నిర్వహించాలి. ప్రజాస్వామ్యాన్ని కూల్చేస్తా ఉన్నారు, రాజ్యాంగాన్ని మార్చేసి వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో వామపక్షాల, రైతు సంఘాల ఈ యొక్క ర్యాలీలు, నిరసనలు, ధర్నాలు ఇవన్నీ జరుగుతున్నటువంటి ఈ నేపథ్యం కొనసాగుతా ఉంది. అందుకనే నరేంద్ర మోడీ ఏదైతే అమిత్ షా ద్వయం, నరేంద్ర మోడీ అమిత్ షా ద్వయం ఈ దేశంలో వీళ్ళిద్దరే రాజ్యాలు వెళ్తా ఉన్నారు. మోడీ ప్రధానిగా, హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా దుర్మార్గ పాలనకి పోలీసుల్ని హోంమంత్రిగా ఉండి అక్కడ గుజరాత్ లో వినాశనం చేశాడు. గుజరాత్ లో మైనార్టీల్ని పక్కన పెట్టుకున్నాడు. అక్కడ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు మోడీ గారు. ఇక్కడ ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ, అలాగే హోంమంత్రిగా ఉన్న అమిత్ షాలు ఇవాళ దేశంలో ప్రజా ఉద్యమాల్ని అణిచివేయాలని, రాజ్యాంగాన్ని కూల్చివేయాలని ప్రశ్నించిన వారిని అక్రమంగా కేసులు పెట్టి ఈడీ, ఎస్మా అనేక చట్టాలు తీసుకొచ్చి ప్రజల్ని భయభ్రాంతులకు చేస్తూ.